ఇంకా మా అమ్మాయి కూడా ఐదింటికి అలా లేచి ఇంకా రాసుకునే వర్క్ ఉంటే రాసుకుంటుంది. ఇంకా క్యారెట్ కూర చేద్దాంలే వస్తుందా లేదా అని వేసి ఉంచాను. సౌండ్ వస్తుంది కానీ బొమ్మ అయితే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయండి. అదేదో ఆకు పసరు తాగితే ఇంకా అది ఫంక్షన్ ఏంటంటే మా మేనమామ వాళ్ళది మన వల్ల మనవరాళ్ళ ఎంటికలు తీసిన ఫంక్షను. అయితే నిన్నైతే దర్గా కాడైతే ఎంటికలు తీపిచ్చారు. ఇంకా ఇంటికాడ అయితే భోజనాలు పెట్టుకుంటున్నాను. నేను వచ్చేదాకా వీళ్ళైతే రెడీ అవ్వలేదు. వీళ్ళు ఎప్పుడు అంతే, మా ఊరికి రావాలన్నా అంతే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా అంతే, ఆ ఊర్లో వేరే ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా అంతే లేట్ చేస్తారు చాలా. మా మూడో అన్నయ్య చలో ఇగో వీళ్ళ ఆయన దిగు వదిన ఎక్కువ అయిపోయారు ఇక్కడ. మేము మా నాలుగో వదిన నాలుగో వదిన చెప్పట్లేదంట నేను. తను అయితే మిషన్ కుట్టిద్ది. ఇంకా తనైతే ఫ్లెక్సీ కట్టించుకుంది. ఈ షాప్ అయితే మా పెద్దొక్క వాళ్ళ అమ్మాయిది షాపు, చిల్లర కొట్టు అయితే పెట్టుకుంది. ఇది ఒక్కటే ఉందంటే ఇంకా తలా కొంచెం అయితే తాగుతున్నాం. ఎండలు అయితే మామూలుగా లేవండి. అక్కడక్కడే అక్కడ నుంచి కొంచెం నడిచి వచ్చేసరికి చెమటలు మామూలుగా లేవు. ఇంకా తనైతే చూసారు కదా మా బుడ్డమ్మాయి అక్కడ కొనుక్కుంది లాలీపాప్, అది తీయలేదని రోడ్డుకి అడ్డంగా నుంచుని వాళ్ళ అబ్బాయి వాళ్ళ పిల్లల ఎంటికలు తీపిచ్చిన ఫంక్షను. ఈ బుడ్డమ్మాయి కూడా ఇంకో అమ్మాయి అయితే ఉంది ఇక్కడ. మా మేనత్త ఇదిగోండి ఈమె మాము. ఇంకా వీడియో తీస్తున్నానంటే తీసుకోమ్మా, నీ వీడియోస్ ఎప్పుడు మేము రోజు చూస్తూనే ఉంటాము, నువ్వేం చేస్తుంది ఏం వండింది అని చెప్తున్నారు. కాసాస్కువి ఆగే యూట్యూబ్ మీద రఖనే. మా మేనత్త వాళ్ళ రెండో అబ్బాయి రెండో కోడలు అన్నట్టే లేదు. ఎండలు ఏం పడుతున్నాయో. నేను అందుకనే ఇలా మెత్తగున్న చీర అయితే కట్టేసుకున్నాను. లేదంటే ఈ చీరకే ఉండలేకపోయాను నేను. ఇంకా ఇంకా కొంచెం బాగానే ఉంది. లేదంటే ఇంకా వర్క్కి చమ్కి కట్టేసుకుంటే ఇంకేమీ లేదు, గుచ్చుకుంటా అది ఎప్పుడు తీయాలా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇలాగైతే ఇంకా భోజనం
వీడియోస్
అగే వీడియో తీసే వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ ఏందో, మీకేం తెలుసు? కంటెంట్ ఒక యూట్యూబర్కి మా నా బాధ తెలిసిద్ది, ఎవరికి తెలియదు. కంటెంట్ కోసం ఎత్తుక్కొని ఎత్తుక్కొని.
హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇంకా ఇదైతే మంగళవారం రోజు బ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే అయితే ఐదున్నరకి అలా లేసాను. ఇంకా మా అమ్మాయి కూడా ఐదింటికి అలా లేచి ఇంకా రాసుకునే వర్క్ ఉంటే రాసుకుంటుంది. ఇంకా మా అత్తయ్య కూడా లేచి ఉన్నారు. అంటే వాళ్ళు పెందలాడే లెగుస్తూ ఉంటారు ఇంటికాడ ఉంటే. ఇంకా మా అమ్మాయి లేచింది కదా, మా అత్తయ్యకి కూడా మెలకు వచ్చేసిందంట. ఇంకా అలా అడ్డం పడి చూస్తూ ఉన్నారు. ఇంకా నేను ఐదున్నరకి ఎందుకు ఐదింటికి ఐదున్నరకి లేచాను, ఐదింటికి మెలకు వచ్చింది. కానీ ఇంకా ఇవన్నీ కట్ చేసుకోవాలి, క్యాబేజీ క్యారెట్ కూర చేద్దాంలే అన్నట్టుగా ఇగురు. ఇంకా ఇది కట్ చేయాలంటే కొంచెం ఒక అరగంట టైం పట్టిద్ది, అందుకనే కొంచెం పెందలాడే లేసాను. రాత్రి ఏం కట్ చేసి పెట్టలేదు నేను. ఇంకా రాత్రి కొంచెం నీరసంగా అనిపించి ఇంకా కూరగాయల జోలికైతే వెళ్ళలేదు. ఇంకా అంతవరకు వంటే చేయలేదు రాత్రి అయితే.
ఇంకా క్యాబేజీ అయితే చాప్ చేసుకున్నాను సన్నగా. క్యాబేజీ ఒక రెండు మూడు క్యారెట్లు కూడా సన్నగా కట్ చేసుకున్నాను చెక్కు తీసేసుకొని. ఇంకా ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి చాప్ చేసుకొని తాలింపులు వేసుకున్నానండి. అది వేగినాక కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇంకా అల్లము చిన్నులపాయ రెండు కూడా సన్న సన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. అల్లం వేయకుండా ఉండటమే మంచిది. అల్లం ఈసారి వేసాను నేను, ఎప్పుడు అల్లం వేయను. అల్లం వేయటం వల్ల ఘాటుగా అనిపించింది. చిన్నులపాయ అయితే ఒక చిన్నులపాయ పాయ ఉండిద్ది కదా, అది సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా అది కూడా వేగినాక క్యారెట్ ఉంది కదా, క్యారెట్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేగనిచ్చినాక ఇంకా కట్ చేసుకున్న క్యాబేజీ ఒకసారి కడిగేసుకుని నీళ్ళు లేకుండా అయితే వేసుకున్నాను. అది కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసుకున్నాను. దాని తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకుని మూతేసి మగ్గనిచ్చానండి. ఐదు నిమిషాలు ఒకసారి ఇలా కలుపుతూ ఉన్నాను. ఇక్కడ టైం వచ్చి పాదొక్కు ఏడు అవుతుందండి. టీవీ అయితే వస్తుందా లేదా అని వేసి ఉంచాను. సౌండ్ వస్తుంది కానీ బొమ్మ అయితే కనబడట్లేదు. ఇక కాసేపు తర్వాత అయితే వచ్చింది బొమ్మ కూడా. కాసేపు వస్తుంది పోతుంది టీవీ అయితే. ఇంకా ఇదైతే క్యాబేజీ కూర మగ్గింది. ఇంకా టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటా కూర అయితే అయిపోయిందండి. ఇంకా ఇది టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నేను అల్లం వేయటం వల్ల కొంచెం టేస్ట్ బాగాలేదు, అంటే ఆ ఘాటు తగులుతూ ఉంది. ఇంకా మా అమ్మాయి అన్నమే తింటుంది. ఇంకా బాక్స్లో కూడా కలిపి పెట్టేశాను. ఇక్కడ చేపలాంటివి వచ్చింది, హాయ్ చెప్తుంది. ఇంకా వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటున్నారు, మా అత్తయ్య కూడా చేపలాంటి ఇదే. ఇంకా మా అన్నయ్యకైతే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయండి. అదేదో ఆకు పసరు తాగితే ఇంకా అది పోయిద్దంట. మా ఊళ్ళో చాలామంది తాగారని చేపలాంటిని అడుగుతుంది, మీ ఇంటికాడ ఏమైనా ఉందా ఆకు అని. ఇంకా అడిగితే మా అత్తయ్య ఆ ఆంటీ అంది, నాకు తెలీదా తెలీదమ్మా అని చెప్పారు. ఆకు గురించి తెలియదు అని చెప్పారు. ఇంకా మా అమ్మాయి అయితే యూనిఫామ్ వేసుకుని మళ్ళీ సివిల్ డ్రెస్ వేసుకుంది. ఎందుకు అంటే చున్నీ అయితే ఉతికలేదండి, యూనిఫామ్ ఉతికే ఉంది. ఇంకా యూనిఫామ్తో పాటు చున్నీ కూడా ఉతికే ఉంటాను నేను. మళ్ళీ ఏమైందో అయితే లేదు, వేయలేదేమో నేను మిషన్లో. మిషన్లో అయితే బట్టలు తిరుగుతున్నాయి. మళ్ళీ యూనిఫామ్ తీసుకుని సివిల్ డ్రెస్ వేసుకుంది. ఇంకా కాఫీ అయితే తాగుతున్నామండి. ఇంకా ముగ్గురం కూడా, ఆంటీ కూడా వచ్చింది కదా అదే టైంకి కాఫీ ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు వెళ్ళిపోయారండి. ఇంకా కూర ఉంటే ఈ బాక్స్లో తీసేసుకుని ఉన్న అంట్లన్నీ బయట వేసుకున్నాను తోముదామనేసి. ఇంకా పొయ్యి కాడైతే ఒక క్లాత్ అయితే తుడుచుకుని వచ్చేసాను. అన్నం మెతుకులు అవి పడతా ఉంటాయి కదా, ఒకసారి అయితే క్లాత్ ఒకటి పెట్టేసుకున్నాను. ఇంకా బట్టల సబ్బుతో అది జాడిచ్చేసుకుని తుడుచుకొని వస్తానండి. ఇంకా అదైతే పొయ్యి కాడ అలా పెట్టేసుకుంటాను. ఇంకా పొయ్యి కాడ పని కూడా అయిపోయిందండి. ఇక్కడ అత్తయ్యకి అబ్బాయి అయితే టిఫిన్ తెచ్చుకుని తింటున్నారు ఇద్దరు కూడా. ఇంకా టిఫిన్కి అయితే ఏమీ వేయలేదు. ఇంకా ఇవాళ ఊరెళ్ళే పని ఉంది, అంటే కొంచెం చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది. ఇంకా దానివల్ల టిఫిన్కి అయితే ఏమీ లేదు, మధ్యాహ్నం భోజనాలే. ఇంకా అలా వెళ్ళి వద్దాంలే, ఇప్పుడు కొంచెం అత్తయ్యకైతే పర్వాలేదు కదా అనేసి ఇంకా పాలైతే కలిపి ఇచ్చేసాను. రాత్రి అయితే పాలు తాలేదు, పెరుగన్నం తిన్నారు కదా అని పాలు వేయలేదు.
ఇంకా టైం వచ్చి పదైందండి. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయ్యి ఉన్నాను. అయితే ఇంకా మా ఆయనకి ఫోన్ చేస్తే వస్తున్నాలే ఉండు బస్సు ఎక్కిస్తానని చెప్పారు. ఇంకా అందుకోసం రెడీ అయ్యి ఉన్నాను. ఇంకా ఫంక్షన్ ఏంటంటే మా మేనమామ వాళ్ళది మన వల్ల మనవరాళ్ళ ఎంటికలు తీసిన ఫంక్షను. అయితే నిన్నైతే దర్గా కాడైతే ఎంటికలు తీపిచ్చారు. ఇంకా ఇంటికాడ అయితే భోజనాలు పెట్టుకుంటున్నారండి. అయితే నేను ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను రానని కూడా చెప్పాను. లేదులే అలా వచ్చి వెళ్ళిపో, రాపోతే ఎలా అనేసి అంటే ఇంకా సరే అత్తయ్యకి చెప్తే ఇంకా అత్తయ్య ఏమో వెళ్ళిరాపో బాగానే ఉందిగా నాకు, వదిన వచ్చిద్దిలే నా కాడికి, నువ్వు వెళ్ళిరా అని చెప్పారు. ఇంకా మా నేనైతే బస్ ఎక్కిచ్చారు మా ఆయన, వచ్చేసానండి. గంట ప్రయాణమే. ఇంకా నేను వచ్చి ఒక అరగంట అయింది. ఇక్కడ మా అక్కోళ్ళ అమ్మాయి తన డ్రెస్సులు అయితే చూపిస్తుంది. తను తీసుకుందంట డ్రెస్సులు అవి అయితే చూపిస్తుంది. ఇది తీసుకున్నాను పిన్ని బాగున్నాయా అనేసి, బాగున్నాయమ్మా అని చెప్తున్నాను. ఇంకా రావటం రావటం చెప్తుంది. తనైతే మా నాలుగో వదిన హాయ్ చెప్తుంది. నేను ఇక్కడ మొన్న వీడియోలో నేను మా నాలుగో వదిన అని చెప్పలేదంట, నేను చెప్పలేదని ఫీల్ అయిందంట. ఇంకా నేను వచ్చి పన్నెండింటికి అలా వచ్చానండి. పన్నెండున్నర అలా అయిందేమో. ఇంకా నేను వచ్చేదాకా వీళ్ళైతే రెడీ అవ్వలేదు. వీళ్ళు ఎప్పుడు అంతే, మా ఊరికి రావాలన్నా అంతే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా అంతే, ఆ ఊర్లో వేరే ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా అంతే లేట్ చేస్తారు, చాలా లేటు. ఎందుకంటే నలుగురు ఉంటారు కదా, నువ్వు కానీ నువ్వు కానీ అని నలుగురు లేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా వదిన అయితే జడేసుకుంటుంది, అదే చెప్తుంది మా వదిన.
మా మూడో అన్నయ్య.
హాయ్.
చలో ఇగో ఇలా ఆయన దిక్కు వదిన ఎక్కువ అయిపోయారు ఇక్కడ. మేము మా నాలుగో వదిన నాలుగో వదిన చెప్పట్లేదంట నేను. మా అమ్మాయి రెడీ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా కామెంట్ చేయండి.
బాగుంటావు. ఇప్పుడు ఏంది మాకు ఒకటిన్నర, ఇప్పుడు ఇంకా నయం పెందలాడే బయలుదేరారు ఇల్లు, లేదంటే మూడు.
ఇంకా మా ఇంటికి మా అక్క వస్తూ ఉండేది కదండి, మా రెండో అక్క. తను అయితే మిషన్ కుట్టిద్ది. ఇంకా తనైతే ఫ్లెక్సీ కట్టించుకుంది. ఈ షాప్ అయితే మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయిది షాపు, చిల్లర కొట్టు అయితే పెట్టుకుంది. ఎందుకు అంటే వాళ్ళ ఇంటి పక్కనే ఇది స్కూల్ ఉంది, ఇంకా ఖాళీగా ఉంటాం ఎందుకులే అని షాప్ అయితే పెట్టుకుంది. హాయ్ చెప్తుంది ఇక్కడ తనైతే, ఇంకా రెడీ అవ్వలేదు. ఇదైతే ఇదిగోండి మా రెండో అక్క వాళ్ళ ఇల్లు. కిందేమో మా రెండో అక్క ఉండిద్ది, పైనేమో మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి ఉండిద్ది. హాయ్ చెప్తుంది తనైతే. ఇక్కడ మా అక్క అద్దం కాడ లోపలికి వెళ్ళిపోయింది. ఇది చెమటకి కారిపోతుంది కదా, ఇంకా అది తుడుచుకుంటా అక్కడ నుంచుంది అద్దం కాడ మా మూడో అక్క. అదిగోండి తనైతే. ఇంకా మా అక్క వాళ్ళైతే ఇంకా రెడీ అవ్వలేదు, మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా అవ్వలేదు, ఇంకా మా అక్క కూడా అవ్వలేదు ఇంకా రెడీ. ఇంకా కూల్ డ్రింక్స్ అయితే లేవంట, అయిపోయినాయి అంట. ఇంకా ఇది ఒక్కటే ఉందంటే ఇంకా తలా కొంచెం అయితే తాగుతున్నాం. ఎండలు అయితే మామూలుగా లేవండి. అక్కడక్కడే అక్కడ నుంచి కొంచెం నడిచి వచ్చేసరికి చెమటలు మామూలుగా లేవు, కారిపోతుంది. ఇక్కడైతే అమ్మమ్మ అడుగుతుంది, అత్తయ్యకి బాగాలేదంట కదమ్మా, ఎలా ఉంది, పిల్లల్ని తీసుకురాలేదా ఏంటి అనేసి. ఇంకా తలా కొంచెం అయితే తాగుతున్నామండి. తనైతే మా పెద్దన్న వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ అమ్మాయి.
ఇంకా తనైతే చూశారు కదా మా బుడ్డమ్మాయి అక్కడ కొనుక్కుంది లాలీపాప్, అది తీయలేదని రోడ్డుకు అడ్డంగా నుంచుని వాళ్ళ అమ్మని రానిట్లేదు. అది నాకు ముందు నువ్వు తీసి అని ఏడుస్తుంది. చాలా మాటలు చెప్పిద్దండి బుడ్డమ్మాయి. మా నాలుగో అన్నయ్య వాళ్ళ అమ్మాయి తనైతే, తను మా నాలుగో వదిన. ఇప్పుడుకి పదిసార్లు చెప్పుంటాను నేను తను మా నాలుగో వదిన నాలుగో వదిన అని. లేదంటే అలుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు అలుగుతూ ఉంటారు, నన్ను చూపిలేదు నాతో అంటే. కొంతమంది ఇష్టమై చూపిలేదు అంటారు. ఆ వీడియో నాకు సరిపోవట్లేదు నాకు చెప్పడానికి కూడా. ఇంకా దానివల్ల అయితే నేను ఫ్లోలో మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటాను. వాళ్ళేమో నాకు చెప్పలేదు నాకు చూపించలేదని ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా వీడియో కూడా పెద్దగా లాంగ్ అయిపోయినా కూడా ఎవరు చూడరు కదా. ఎంత తక్కువలో పెడితే అంత తక్కువ చూస్తారు ఇంట్రెస్ట్గా. అంటే ఇంకా లాంగ్గా పెడితే వీడియో ఇది ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు జనాలకి అనేసి ఇంకా నేను అంత అంతవరకు కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఎంతవరకు పెట్టాలి అంతవరకు పెట్టుకుంటా. అలాగా ఇంకా మాట్లాడుతూ ఉంటే ఏదో ఒకటి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉండిద్ది, అంతగా గుర్తుండదు వీళ్ళతో వీళ్ళు మా వదిన అని చెప్పలేదే అన్నట్టుగా. ఇంకా ఫంక్షన్ కాడికైతే వచ్చేసామండి. ఇంకా ఇదిగోండి వీళ్ళ ఫంక్షనే, బుడ్డమ్మాయి వాళ్ళదే పుట్టి ఎంటికలు తీసింది. అయితే ఈ అమ్మాయి చిన్న అమ్మాయికి, ఇంకా పెద్ద అమ్మాయికి ఈ అమ్మాయికి ఇద్దరికి కలిపి అయితే పుట్టి ఎంటికలు అంటారు కదా, అవి అయితే తీపిచ్చారు దర్గా కాడ. ఇంకా వీళ్ళు మా మూడో మేనత్త అండి. అంటే మా అమ్మ సైడు మా అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య మూడో మేనత్త, వాళ్ళ నాలుగో అబ్బాయి వాళ్ళ పిల్లల ఎంటికలు తీపిచ్చిన ఫంక్షను. ఈ బుడ్డ అమ్మాయి కూడా ఇంకో అమ్మాయి అయితే ఉంది ఇక్కడ మా మేనత్త. ఇదిగోండి ఈమె మా మేనత్త. ఇంకా పిల్లలకేమో ఇలాంటి గౌన్లు వేసారు, అదేమో గుచ్చుకుంటుంది పాపం ఆ పిల్లకి. ఇంకా చూసారు కదా మెత్తటి వేయాలి పిల్లలకి, ఎండలకి మనమే వేసుకోలేకపోతున్నాం, వేయి పడితే అవి గుచ్చుకునేవి వేసుకోలేక కొంచెం మెత్తగా ఉన్నాయి వేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ పిల్ల ఏమో ఉండలేకపోతుంది, చిరాకు చిరాకుగా ఉండిద్ది కదా ఇంకా ఎత్తుకున్నప్పుడు. ఇంకా అలా చీద చీదరగా ఉంది. ఇక్కడ ఏమో మా మేనత్తకి వాళ్ళ పెద్ద అబ్బాయికి ఆడపిల్ల లేదని చెప్తుంది. ఇంకా మామూలుగా పన్నెండు పన్నెండు పిల్లలు మగ పిల్లల తర్వాత ఆడపిల్ల ఉందంట. ఇక్కడ మా మేనత్త హాయ్ చెప్తున్నారు. ఇంకా వీడియో తీస్తున్నానంటే తీసుకోమ్మా, నీ వీడియోస్ ఎప్పుడు మేము రోజు చూస్తూనే ఉంటాము, నువ్వేం చేస్తుంది ఏం వండింది అని చెప్తున్నారు.
కాసాస్కువి ఆగే యూట్యూబ్ మీద రఖనే.
యూట్యూబ్ తీసావు.
మా మేనత్త వాళ్ళ రెండో అబ్బాయి, రెండో కోడలు. హాయ్ బోలు.
మా అన్నయ్య వాళ్ళ కూతురు అని చెప్పు, మా అన్నయ్య కూతురు అని చెప్పు.
మా అన్నయ్య కూతురు తెలుసుగా, ఓ వీడియో స్వామి.
మా అన్నయ్య పెద్ద కూతురు.
మా అన్నయ్య పెద్ద కూతురు, ఈ అమ్మాయి ఏమో చిన్న కోడలు. ఇలా పిల్లల ఫంక్షన్ అయ్యేది.
ఇంకా మా పెద్దన్న వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయికి మా మేనత్త వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసాము. అంటే తనకి మామయ్య వరుస అవుతాడు. ఇంకా అలాగా వాళ్ళ కోడలు మా పెద్దన్నయ్య వాళ్ళ అమ్మాయి.
ఇంకా నాలుగు నాలుగో కోడల వాళ్ళ పిల్లల ఫంక్షన్ అండి. ఇక్కడ భోజనానికి అయితే కూర్చున్నాము. ఇంకా మా అక్క అయితే వీడియో తీస్తుంది. వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, నేను బాగా పడుతున్నానా లేదా అంటుంది. మా పెద్ద అన్నయ్య వాళ్ళ రెండో కూతురు అమ్మాయి అయితే నా పక్కన కూర్చున్న అమ్మాయి. ఇంకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక మా వీడియో మేమే సెల్ఫీ లాగా తీసుకుంటున్నాము. ఇంకా మామూలుగా ఒక్కపోయట్లేదండి, ఎండలైతే మామూలుగా లేవు, అసలు వానాకాలం అన్నట్టే లేదు, ఎండలు ఏం పడుతున్నాయో. నేను అందుకనే ఇలా మెత్తగున్న చీర అయితే కట్టేసుకున్నాను, లేదంటే ఈ చీరకే ఉండలేకపోయాను నేను. ఇంకా ఇంకా కొంచెం బాగానే ఉంది, లేదంటే ఇంకా వర్క్కి చమ్కి కట్టేసుకుంటే ఇంకేమీ లేదు, గుచ్చుకుంటా అది ఎప్పుడు తీయాలా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా ఇలాగైతే ఇంకా భోజనం చేస్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే తీస్తున్నాడు వీడియో.
పులుసు బాగా పప్పులు దీన్ని ఏమంటారు? మా ఆ హాతిమే మా.
ఇంకా ఇంటికి వెళ్దాం పదండి అంటే మా వదిన అంటుంది, కాదు ఎందుకు వెళ్ళటము, ఐదింటి వరకు ఇక్కడే ఉండాలి, వెళ్ళేది లేదనేసి. ఎందుకంటే ఆ మాట మా అక్కే చెప్పింది, ఐదింటి వరకు అక్కడే ఉందామనేసి. ఎక్కడండి ఉండేది, కూర్చోలేకపోతున్నాం అసలుకి, చెమటలు కారిపోతున్నాయి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. ఇదిగోండి మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు తనైతే అక్కడ నుంచుని ఉంది. మా అమ్మ అయితే ఇప్పుడే వచ్చింది. వచ్చేటప్పుడు ఈ పువ్వులు పువ్వు ఉంటాయి కదా, అలా కట్ చేసుకుని వచ్చిందంట పెట్టుకోమని, పువ్వులు పెట్టుకోలేదు కదా మేము అన్నట్టుగా. ఇంక ఈ ఎండలకి పూలు కూడా ఆడ పెట్టుకుంటాము, చెదర చెదర కొడుతుంది. ఇంకా ఇంక మా అమ్మ అయితే తీసుకుని వచ్చింది. నేనైతే తలా ఒక పువ్వు అయితే ఇచ్చింది, పెట్టుకోండి తల్లో అన్నట్టుగా మా అమ్మ. దీనికి ఏమంటారో పేరు మనకు తెలియదు, ఆ పూలకి ఏమంటారో. ఇంకా ఇప్పుడే వచ్చింది మా అమ్మ అయితే. మా అత్తయ్య అడిగింది అమ్మ ఏది అని, మా మేనత్తయ్య. అయితే అమ్మతో పెట్టుకుంటే ఇప్పుడు రాము అత్తయ్య, మేము నాలుగింటికి మూడింటికి వస్తాం అన్నట్టుగా చెప్పాము. అమ్మ ఎప్పుడు అంతేనండి, మూడింటికి నాలుగింటికి వచ్చింది. ఇంకా అందుకని మేమైతే వచ్చేసాము. దాని తర్వాత అమ్మ కూడా వచ్చింది. ఇంకా మేమైతే తిని కూర్చున్నాము. ఇంకా తలా ఒక పువ్వు అయితే ఇచ్చింది. తను చూడండి తా చెవులో పెట్టుకుంది మా అక్క వాళ్ళ అమ్మాయి. తన డ్రెస్కి అయితే మ్యాచింగ్ అయింది. ఇంకా చెమటలు చూసారు కదా, నీళ్ళు నీళ్ళ కారిపోతుంది, అసలు కూర్చోలేకపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్దాం వెళ్దాం అని అనుకుంటున్నాము. తనైతే మా పెద్దొదిన వాళ్ళ చెల్లెలు అక్కడ నుంచి ఉన్న గేట్ కాడ. ఇంకా మా అమ్మాయి అయితే నీళ్ళు తెగ తాగేస్తుంది, మా అక్క వాళ్ళ అమ్మాయి. ఇంక వీళ్ళైతే ఫోన్ అంటే అక్కడే మర్చిపోయారంట అన్నం తిన్నాక, అదే చెప్తుంది మా అక్క వాళ్ళ అమ్మాయి. ఇంకా మర్చిపోయా అత్తయ్య పోయేది కదా అనేసి. ఇంకా అక్కడైతే వాయిస్ ఆపేయాల్సి వచ్చింది. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకంటే అక్కడ ఫోన్ సౌండ్ వస్తుంది, స్ట్రైక్ పడిద్ది అనేసి. ఇంకా నేను అక్కడ సౌండ్ ఆపేసి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా అక్క వాళ్ళ అమ్మాయికి పొట్ట ఫుల్ అయిపోయిందంట, తను తినేది ఇంత అన్నంకి నాకు ఫుల్ అయిపోయింది, నడవలేకపోతున్నానని చెప్తుంది. ఇంకా ఈ వీడియో ఉంచిద్దో లేదో మా పిన్ని అని చెప్తుంది. ఇంకా తన ఇద్దరైతే మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళిద్దరు. ఇంకా నన్ను తీమాక అని చెప్తుంది మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి. లేదు బాగున్నావు నువ్వు కూడా అనేసి తీస్తుంది వీడియో.
ఇదిగోండి నా ఫోన్ కెమెరా బాగుండిద్దని ఏం వీడియోలో ఏం ఫోటోలు దిగుతారో వీళ్ళైతే. ఇంకా పదండి అంటే వీళ్ళు కూర్చొని ఐస్ క్రీమ్ తింటా అలాగట్లేదండి పిల్లలైతే.
చలోగే తినేసాం, ఎండకు ఉండలేకపోతున్నాం, వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఏ ఆవ్ వస్తున్నారా? ఆగాము
ఆగే ఆతే నీకే వీడియోస్
చదివింగే అగే ఈ వీడియో తీసే వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ ఏందో, మీకేం తెలుసు?
అవి దోనో వీడియో.
కంటెంట్ ఒక యూట్యూబర్కి మా నా బాధ తెలిసిద్ది, ఎవరికి తెలియదు. కంటెంట్ కోసం ఎత్తుక్కొని ఎత్తుక్కొని
కుక్క
అది వచ్చేసింది మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి.
అదే కుక్క కూడా, కుక్క కూడా మాంసం కోసం.
ఇక్కడ నేను భోజనాల్లో కనపడ్డాను. మీ అమ్మాయి భోజనాల్లో కనిపిస్తా తీసుకెళ్తున్నాం పాపం ఇంటికి.
అడుగు,
అమ్మాయి మా మా అమ్మాయి
ఈ అమ్మాయి కనబడింది,
వీళ్ళిద్దరు కూడా కనిపించారు.
మా
ఈ అమ్మాయి కనబడింది.
ఆ అమ్మాయి
తీసుకొస్తున్నారా?
ఇంకా ఇంటికి రాగానే మా బుడ్డమ్మాయి అయితే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఒక చెంచా తీసుకొని పొయ్యి కాడ పెట్టి కాలో లేదు ఏం లేదు ఊరికని అలా పెట్టేసి మా అక్క వాళ్ళ అమ్మాయికి వాత పెడుతుందంట. తన వెనకమాల వెనకమాల పడి చూసారు కదా, తను ఇల్లంతా తిప్పుతుంది, వాత పెట్టిద్దంట, ఇంకెవరికి పెట్టదంట. ఇంకా మీ నానమ్మకి పెట్టు అంటే నానమ్మకు వద్దు అబ్బు అయిద్ది అని చెప్తుంది. ఇంకా అలా ఆడుకుంది మా అక్క వాళ్ళ అమ్మాయితో బుడ్డమ్మాయి. తనైతే మా పెద్దక్క వాళ్ళ రెండో అబ్బాయి హాయ్ చెప్తున్నాడు.
హాయ్ బోలు ఫ్రెండ్స్, నాకు అస్సలాము అలైకుం.
మా అబ్బాయి అచ్చ తెలుగు ముస్లిం అమ్మ.
ఇంకా మా మూడో వదినైతే ఎందుకు ప్రతిసారి నన్నే తీస్తున్నావు వీడియో అని అంటుంది. నువ్వు బాగా కనబడుతున్నావులే అనేసి చెప్తున్నాను. ఇంకా నన్ను కాదమ్మా మీ నాలుగో వదిన తీ, నాలుగో వదిన అని చెప్పట్లేదు అని ఫీల్ అవుతుంది మీ నాలుగో వదిన అని చెప్తుంది. ఇంకా మా అక్క అయితే థమ్స్అప్ తెప్పించిందండి. పొలావ్ తిన్నాక థమ్స్అప్ తాగకపోతే ఎలాగా, అసలుకే గొంతు ఎండిపోతుంది. ఇంకైతే వీళ్ళిద్దరు అయితే పోటీ పెట్టుకుంటున్నారంట, మా నాలుగో వదిన మా మూడో వదిన. ఒకళ్ళైతే చిన్న గ్లాసు, ఒకళ్ళదేమో పెద్ద గ్లాసు. అది గ్యాస్ లేదు, ఐస్ కూడా లేదు. ఒకళ్ళదేమో చిన్న గ్లాసు, ఒకళ్ళదేమో పెద్ద గ్లాసు. నేను సగం తాగినా కూడా నేనే విన్నర్ అంటుంది మా నాలుగో వదిన. ఇంకా వాళ్ళిద్దరైతే ఆపకుండా తాగాలి అని చెప్తే మా నాలుగో వదిన తాగలేకపోయిందంట. మా మూడో వదిన అయితే తాగేసిద్ది. అయినా నేను సగం తాగినా నేనే విన్నర్ అంటుంది మా నాలుగో వదిన. ఇంకా నేనైతే బయలుదేరానండి. సాయంత్రం ఐదింటికి అలా ఇంటికైతే బయలుదేరాను. ఇంకా మా పిల్లలైతే ఒకటే ఫోన్లు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురమ్మా అనేసి సరేలేసి పునుగులు తీసుకున్నాను అక్కడే, అక్కడ బాగుంటాయి అనేసి. ఇంకా అక్కడ దిగంగానే మా ఆయన వచ్చారు తీసుకురావటానికి. ఇంకా అక్కడైతే బత్తాయి జ్యూస్ అయితే తాగాము ఇద్దరం కూడా. తాగేసి పిల్లలకైతే పార్సల్ అయితే తీసుకుని వెళ్తున్నామండి. ఇంకా వాళ్ళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దామండి.
ఇంకా మా అబ్బాయి నేను వచ్చే ముందే తిన్నాడంట పునుగులు, నాకు ఫోన్ చేయకముందే తెచ్చుకుని తింటున్నారంట. ఇంకా మా అత్తయ్య చెప్తున్నారు, నువ్వు నీకు ఫోన్ చేసే ముందే వాళ్ళు తిన్నారు పునుగులు, మళ్ళీ ఎందుకు చెప్తున్నావంటే అమ్మ ఏదో ఒకటి తెచ్చిద్దిలే అనేసి చెప్తున్నారంట. ఇంకా నేనైతే పునుగులు అక్కడి నుంచి తీసుకొచ్చాను కదండి. ఇంకా అత్తయ్యకి పిల్లలకి అయితే మేము నలుగురు కూర్చుని తింటున్నాం. ఇక్కడ మా అమ్మాయికి అయితే ఒకటే ఏడిపిస్తూ ఉంటాడు మా అబ్బాయి, ఏదో ఒకటి చెప్పుకుంటా రాగానే గోల ఇంకా ఇంట్లో మా పిల్లల్ని. स्कूल में पनिशमेंट दिए यूनिफॉर्म डाला ना
అలా
क्या कया ఆరలేదు కదా क्या కయా.
అందరూ అదే చెప్తున్నారమ్మా, కట్టు వల్ల అందరూ అదే చెప్తున్నారమ్మా, ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి సాయంత్రం రాత్రి కదా. मैं क्या खालक देना सी बात करते దొరికింది తనకు చలిగి.
ఇంకా వంట చేసే పని అయితే లేదండి, క్యాబేజీ కూరే ఉంది. ఇంకా అన్నం ఒకటి వండేస్తే సరిపోద్ది. పొద్దునైతే ఈ చీర కట్టుకున్నానండి. పొద్దున్న వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా వెళ్ళానో వచ్చి నాకైతే ఇలా ఉంది. ఈ ఎండలు మామూలుగా లేవండి. ఇంకా ఈ చీర అయితే మెత్తగా ఉంది. ఇంకా వర్క్ అయితే కట్టుకోలేను, కానీ వర్క్ వేసుకున్నా కూడా కాసేపటికి తీసేయాలనిపిస్తుంది. ఇలా మెత్తగా ఉన్న చీరలు అయితే బాగుంటాయి, ఫంక్షన్లు కూడా బాగుంటాయి, సింపుల్గానే బాగుంటాయి నాకైతే. ఇంకా నేను రాకముందు పునుగులు తిన్నారు కదండి, మళ్ళీ వచ్చినాక పునుగులు తిన్నారు. ఇంకా అన్నం తిన్నానని పేచి అరిస్తే తిన్నారు. మళ్ళీ మా ఆయన ఇలా అన్నం తిన్నాకైతే ఇది మాల్పూరి అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అత్త ఏమో అరుస్తున్నారు, పొద్దున్న తినొచ్చు కదా, ఇంకా ఇప్పుడు అన్నం అయితే ఎక్కదని చెప్పావు కదా అని చెప్తూ. ఇంకా వాళ్ళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ రేపటి బ్లాగ్లో అయితే కలుద్దామండి. బాయ్.